కొబ్బరి నీళ్లు ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలిసిందే. సాధారణంగా కొబ్బరి నీళ్లు వారానికోసారో 2-3 రోజులకు ఒకసారో తాగుతారు. లేదంటే అనారోగ్యంగా ఉన్నప్పుడు తాగుతారు. కానీ కొబ్బరి నీళ్లు ప్రతిరోజు తాగాలని చెబుతున్నారు ఆరోగ్య నిపుణులు. ఎందుకంటే కొబ్బరి నీళ్లలో ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి. ఇవి శరీరానికి శక్తిని అందించి యాక్టివ్గా ఉండేలా చేస్తాయి. రోజు ఒక గ్లాస్ కొబ్బరి నీళ్లను తాగితే ఎన్నో లాభాలు కలుగుతాయని అంటున్నారు. కొబ్బరి నీళ్లలో 95% నీరు ఉంటుంది. కనుక ఈ నీళ్లను తాగడం వల్ల శరీరంలోని ద్రవాలు సమతుల్యంలో ఉంటాయి. డీహైడ్రేషన్ బారిన పడకుండా ఉంటారు. రోజంతా ఎండలో తిరిగేవారు ఉదయమే ఈ నీళ్లను తాగితే ఎంతో మేలు జరుగుతుంది. కొబ్బరి నీళ్లలో ఉండే పొటాషియం, సోడియం, మెగ్నీషియం వంటి ఎలక్ట్రోలైట్స్ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. శరీరం హైడ్రేట్గా ఉండేలా చేస్తాయి. వేడి వాతావరణంలో శరీరానికి చల్లదనాన్ని అందిస్తాయి. శరీరం కోల్పోయిన ద్రవాలను తిరిగి పొందవచ్చు. కొబ్బరి నీళ్లలో ఉండే అధిక పొటాషియం గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. కొబ్బరి నీటిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం తగ్గేలా చేస్తుంది. దీనివల్ల జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. కొబ్బరి నీళ్లలో ఉండే అధిక యాంటీ ఆక్సిడెంట్లు ఒత్తిడిని తగ్గిస్తాయి. తద్వారా వృద్ధాప్య ఛాయలు తగ్గుతాయి. యవ్వనంగా కనిపిస్తారు. చర్మం కాంతివంతంగా మారి మెరుస్తుంది. కిడ్నీలు ఆరోగ్యంగా ఉండేందుకు కూడా కొబ్బరి నీళ్లు ఎంతో మేలు చేస్తాయి. అధ్యయనాల ప్రకారం కొబ్బరి నీళ్లను సేవించడం వల్ల కిడ్నీల్లో స్టోన్స్ ఏర్పడకుండా చూసుకోవచ్చు. కానీ ఇప్పటికే కిడ్నీ సమస్యలు ఉంటే వైద్యుల సలహాతోనే దీనిని తీసుకోవాలి. కొబ్బరి నీళ్లలో క్యాలరీలు, కొవ్వు చాలా తక్కువగా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారికి కొబ్బరి నీళ్లు మంచి ఆప్షన్గా చెప్పవచ్చు. కొబ్బరి నీళ్లు శరీరంలో పేరుకుపోయిన వ్యర్థాలను బయటికి పంపిస్తాయి. కొబ్బరి నీళ్లను రోజు ఉదయం తాగితే మంచిదని వైద్యులు చెబుతున్నారు. రోజు ఈ నీళ్లను ఒక గ్లాసు మోతాదులో తాగవచ్చు. లేదంటే 1 నుంచి 2 కప్పులు తాగవచ్చు. డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ నీళ్లను రోజు తాగకూడదు. కొబ్బరి నీళ్లను రోజు ఉదయం పరగడుపునే తాగాలి. లేదా మధ్యాహ్నం భోజనం అనంతరం ఓ గంట తర్వాత తాగవచ్చు. ఇలా కొబ్బరి నీళ్లను రోజు తాగటం వల్ల అనేక లాభాలను పొందవచ్చు. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు వైద్యుల సలహాతోనే వీటిని పాటించాలి.